హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి వ్లాగ్లో చూసారు కదా, సండే రోజు అంతా కూడా తిరిగాము. సాటర్డే సండే అసలు ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు, తిరుగుతూనే ఉన్నాము. ఇంకా సాటర్డే ఈవినింగ్ మాత్రం ఇంకా అస్సలు ఇల్లులు వెతకాలి అనే ఓపిక లేదు, ఒంట్లో అసలు ఏమీ లేదు, ఇంక ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. అస్సలు ఎంత చూసినా కూడా ఏ ఇల్లు నచ్చట్లేదు. పైగా గ్రహణం కూడా కదా, సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంకా డోర్స్ క్లోజ్ చేసేసుకున్నాం కదా. ఇక దర్ప కూడా అన్ని చోట్ల పెట్టుకున్నా కదా, మార్నింగ్ లేచేసి ఇంకా అన్ని చోట్ల నుంచి దర్ప అయితే తీసేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇల్లులు చూసాం కదా, చాలా ఇల్లులు చూసాం. అలాగే మీరు కూడా చాలా కామెంట్ చేశారు, అక్కడ ఏరియాస్లో బాగుంది, ఇక్కడ ఏరియాస్లో బాగుంది, ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి. చాలా thanks అండి. సో ఇప్పటివరకు చూసిన వాటిలో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చుట్టుపక్కల మొదుగులు, పాములు వస్తాయని భయము, ఒకరిమే ఉండాలి, లేదంటే ఓనర్స్ తోటి ఒకళ్ళమే టెండెంట్స్ ఉండాలన్నమాట. నాకేంటంటే అందరితో కలిసి ఉంటే బాగుంటుంది, కానీ ఒక్కళ్ళమే ఉండాలంటే కొంచెం కష్టము. ఇంకా గ్రహణం అయిపోయింది కాబట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని, ఇంకా మాప్ కూడా పెట్టేసుకొని, ఇంకా క్లీన్ చేసేసుకొని, అవి మార్నింగ్ లేవగానే టిఫిన్ చేస్తాను అని ఏడుస్తాడు కదా, అందుకని అవి కోసం ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. సో ఇంకా పక్కన పని చేసుకుంటా నేనైతే అసలు ఈ ఇంట్లో ఎంత రెంట్ ఉంది, సో స్టార్టింగ్ అసలు మేము ఇంటికి ఎంత రెంట్కి వచ్చామో చెప్తాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏప్రిల్లో ఇంట్లోకి వచ్చాము. అప్పుడు ఎయిట్ ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇంట్లోకి రెంట్కి వచ్చాము. తర్వాత లాస్ట్ ఇయర్లో వన్ థౌజండ్ పెంచారు, నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ చేశారు. ఈ ఇయర్ ఏమైందంటే ఏకంగా టూ థౌజండ్ పెంచేశారు. సో ఎందుకు పెంచారు, మేము చేసిన తప్పులేంటి, నాకు తెలిసి తెలియక నేను చేసిన పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏంటి, రెంట్ పెంచడానికి కారణం ఏంటి అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తాను. సో అవి ఏంటంటే పిల్లలు సమ్మర్ హాలిడేస్ టైంలో ఏం చేశారంటే, అవి కోసం ఆడుకోవడానికి వస్తా లిఫ్ట్ ఎక్కి దిగి లిఫ్ట్ పాడు చేశారు. సో అది నిజమే, నాకు అప్పుడు తెలియలేదు ఇట్లా ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి. నేను వాళ్ళకైతే ఎప్పుడు చెప్పలేదు, వాళ్ళని ఎప్పుడు పిలవలేదు, ఎవరిని కూడా, ఏ పిల్లల్ని కూడా నేను అసలు రమ్మని చెప్పి పిలవనే పిలవలేదు. వాళ్ళే వస్తూ ఉండేవాళ్ళు. సరే వస్తున్నారు కదా, పిల్లోడు కూడా ఆడుకుంటున్నాడు కదా అని నేను అనుకునేదాన్ని. కానీ సో ఓనర్స్కి ఎట్లా ఉండిద్ది, వీళ్ళ వల్ల ఏదైతే పాడవుతుంది అనేది అయితే వాళ్ళు అనుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, నేను కిందకి వెళ్ళి అవి ఆడిపించేటప్పుడు వాళ్ళంతా తిరగడం అది. ఇంకొకటి రిలేటివ్స్ సమ్మర్ టైంలో బాగా వచ్చారు కదా, మా ఆడపడుచు వాళ్ళని వాళ్ళని వీళ్ళని. సో ఆ టైంలో వాటర్ అది కూడా ఎక్కువ పడడము. సేమ్ సింగిల్ బెడ్రూము ఫ్లాటే పైన కూడా ఉంది. వాళ్ళు కూడా అదే టైంలో వాళ్ళ రిలేటివ్స్ సమ్మర్ హాలిడేస్కి రావడము, లిఫ్ట్ పాడవడము, ఇంకా తర్వాత బర్త్డే అని చెప్పి అట్లా ఇట్లా చుట్టాలు ఎక్కువగా వస్తూ ఉండడము, దానివల్ల కూడా ఇంకా అవి అల్లరి ఇంకా సౌండ్స్ చేస్తూ ఉంటారు కదా, పిల్లలంటే తెలిసిందే కదండి, అల్లరి చేస్తూనే ఉంటారు. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళి ఏ ఇల్లు అడిగినా సరే పిల్లలు ఉన్నారా, పిల్లలు ఉంటే అల్లరి చేయొద్దు, పాడు చేయొద్దు, ఇల్లు పాడు చేయొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్పి చాలా రూల్స్ అయితే చెప్తున్నారు. మా ఓనర్స్ అయితే చాలా మంచోళ్ళేనండి. అంటే ఇంకా ఎవరైనా సరే ఓనర్స్ అంటే ఓనర్స్ లానే ఉంటారు, అదైతే నిజమే. కాకపోతే పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఓ వచ్చేసి అయితే ఏం తిట్టారు, ఎప్పుడైనా బాగా అల్లరి చేస్తే మాత్రం ఖచ్చితంగా తిడతారు. సో ఇంకా మాకేమనిపించింది అంటే, వాళ్ళు మమ్మల్ని పంపించలేక రెంట్ ఎక్కువ పెంచేస్తే ఖాళీ చేస్తాము, లేదు ఖాళీ చేయలేదన్నా సరే వాళ్ళకయ్యే రిపేర్స్కి సరిపోయిద్ది కదా అని చెప్పేసి వాళ్ళైతే ఇంక అట్లా చేస్తున్నారు. మేము గట్టిగానే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. కానీ ఇంకా ఏం చేస్తామండి, చాలా ఇల్లులు చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మన ఇంటికి వచ్చి నలుగురు పిల్లలు, నలుగురు మనుషులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ ఏరియాలో నాకు బాగా అలవాటైపోయింది. ఈ ఏరియాలో ఈ వీధి మొత్తము నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అంటే అందరూ కూడా పలకరిస్తారు. నేను హవితోటి కిందకి తీసుకెళ్ళి ఆడిపిస్తూ ఉంటాను కదా, దానివల్ల అందరూ నన్ను పలకరిస్తారు, హవితోటి ఆడుకుంటారు, పిల్లలందరూ ఉంటారు. ఇంక ఈ ఏరియా నాకు అలవాటైపోయింది. ఇంక ఏరియా వదిలి వెళ్ళాలంటే కొంచెం భయంగా కూడా ఉంటుంది. మళ్ళీ అక్కడ కొత్త ఏరియాలోకి వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. సో ఒక్కసారిగా రెంట్ పెంచడం మాత్రం మాకు నచ్చలేదు. రెండు రోజులు చాలా కష్టపడి తిరిగాము. పెట్రోల్ కూడా ఊరికే అయితే రాదు కదా, అలా అని చెప్పేసి మేమేమి టైంపాస్ కూడా తిరగలేదు, చాలా అనుకుని తిరిగాము. కానీ తర్వాత లాస్ట్కి నాకే అనిపించింది, సో వాళ్ళు రెంట్ పెంచడానికి కూడా కారణం ఉంది కదా అని చెప్పేసి. సో అయినా కూడా మేము ఈ రోజు కూడా ఇంకో టూ హౌసెస్ చూసాము. సో ఏం హౌసెస్ చూపించా చూసామనేది కూడా మీకు చెప్తాను, వాళ్ళు పెట్టిన కండిషన్స్ ఏంటి అనేది కూడా చెప్తాను.
ఏయ్, నేను వీడియో తీస్తున్నానని యాషాలు వేస్తున్నాడు చూడు నీ కొడుకు. కాళ్ళు నొప్పులు వస్తాయి హవి. ఏ మాట అది? అరే హవి ఇంకా ఆపు హవి.
ఆపేసాను ఆపేసాను.
ఇదే నేను వీడియో నేను తీస్తున్నా.
ఇంకా అలానే నిన్న చాలామంది హవి చక్కగా కూర్చొని చదువుకుంటున్నాడు, గుడ్ బాయ్ అది ఇది అని చెప్పి అయితే కామెంట్స్ చేశారు. దిష్టి తీయండి అని కూడా కామెంట్ చేశారు. హవికి మూడు ఉంటేనే చదువుకుంటాడు, మనం చెప్పమన్నప్పుడు అస్సలు చెప్పడు. ఏదైనా విడిగా చెప్తాడు, కానీ వీడియో స్టార్ట్ చేయగానే అసలు ఏమైందో తెలీదు. నిన్నేంటో పాపం అనుకోకుండా క్యాప్చర్ చేసాం. అబ్బా ఎప్పటి నుంచి అనుకుంటున్నాము, చాలా అడుగుతాము, అస్సలు చెప్పడు, అస్సలు కంటే అస్సలకే చెప్పడు. ఇంకా నిన్న కూర్చొని చదివాడు. It's depends on his mood అనమాట. ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాడు, లేదంటే లేదు. కానీ రోజు కార్డ్స్ బుక్స్ ఏవో చెప్తూనే ఉంటాం కదా, ఇంకా అట్లయితే అలవాటు అయిపోయింది. ఇంకా అవికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసి, ఇంకా వంట దగ్గర కూడా ప్రిపేర్ చేసుకొని, ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి మంచిగా హెడ్ బాత్ చేసేసి అవికి కూడా హెడ్ బాత్ చేంజ్ చేసి, ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా క్లీన్ చేద్దామని చెప్పి వచ్చాను. ట్రైపాడ్ అలా సెట్ చేసుకున్నానో లేదో ట్రైపాడ్ పట్టుకొని లాగడం స్టార్ట్ చేశాడు. ఇంకా పిల్లలంటే తెలిసిందే కదా, ఉన్న చోట ఉండడబ్బా, ఉండనే ఉండడు. ఇంకా గ్రహణం అయిపోయినాక ఇల్లంతా శుభ్రం చేసుకుంటే కానీ మనశ్శాంతి ఉండదు. ఎవరి నమ్మకం వాళ్ళదండి. పెద్ద పెద్ద గుడులు కూడా క్లోజ్ చేస్తారు. సో ఇది ఇలాగే చేయాలి అని రూల్ ఏమీ లేదు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు కుదిరినట్టు వాళ్ళైతే చేసుకోండి అని అది మాత్రం నేను చెప్తాను. ఇంకా నేను చూసిన రెంట్ హౌసెస్ చుట్టుపక్కల అస్సలు బాగాలేదు, చాలా లోపలికి వెళ్ళిపోయినట్టున్నాయి, ఏరియాస్ బాగాలేదు, అన్నిటికీ దూరం అయిపోతుంది. గ్రౌండ్ ఫ్లోర్స్ లేదంటే పెంట్ హౌసెస్, రెంటెడ్ హౌసెస్లో ఓనర్స్ తోటి మనం ఉండాలి అట్లా అనమాట. అండ్ వాళ్ళు రిలేటివ్స్ ఎంతమంది వస్తారు, ఎప్పుడు వస్తారు, రిలేటివ్స్ రావద్దు, వాటర్ ఎక్కువ వాడద్దు, అండ్ పిల్లలు ఉంటే అల్లరి చేయొద్దు, అవి చేయొద్దు, ఈ చేయొద్దు, అమ్మో ఎన్ని రూల్స్ ఉన్నాయో. అందుకనే ఓన్ హౌస్ ఉంటే ఏ బాధ లేదు. అలా అని చెప్పేసి సొంత ఊర్లో ఉండి సొంతంగా అక్కడ తక్కువ శాలరీ వచ్చినా అది ప్రాబ్లమే, అలాగా కూడా కామెంట్ చేశారు. అసలు అన్నిటికంటే హయ్యెస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటి అంటే, మీరందరూ ఇక్కడ ఇల్లు ఉంది చూడండి, అక్కడ ఇల్లు ఉంది చూడండి అని చెప్పేసి కామెంట్స్ పెట్టారు చూసారా, అది నిజంగా చాలా చాలా గ్రేట్ విషయం అండి. సో మా ఓనర్స్ అయితే మమ్మల్ని అయితే ఏమన్నారు కానీ
పద్దాక అట్లా పడితే కాళ్ళు నొప్పులు వస్తాయి, డాక్టర్ నాలుగు ఇంజక్షన్లు చేస్తారు, పడకూడదు అట్లా. కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ముసలోడు అయిపోతావు తొందరగా. మామూలుగా నడవాలి, అలా వెళ్ళకూడదు నానా. చూడు నొప్పి వచ్చిద్ది నీకు. ఉండు ఉండు, స్వామికి పూజ చేద్దాం. హనుమాన్ చాలీసా స్వామి, హనుమాన్ చాలీసా.
ఇంక ఇక్కడ నేను పూజకంతా కూడా రెడీ చేసేసాను. ఇంక మా వారు పువ్వులు అవి పెట్టేసి ఇంకా పూజ స్టార్ట్ చేసుకుంటున్నారు. అప్పటి వరకు మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదు. అవికి ఇంకా మా వారి బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి గంట టైం పడుతుంది అబ్బా, అసలు ఎంత ఓపిక కావాలో.
స్వామికి పూజ చేయాలదా? వద్దు. ఓకే వదిలేక. స్టాండ్కి ఫోన్ పెడదాం. జరుగు తల్లి, జరుగు నానా.
చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మా వారి బర్త్డే, అంటే సెప్టెంబర్ టెన్త్న. ఈ వ్లాగ్ తీసింది మండే, బట్ వెనస్డే మా వారి బర్త్డే. సో మా వారికి అందరు కూడా విష్ చేయండి. ఆల్రెడీ పోస్ట్ కూడా పెట్టాను. మ్యాక్సిమం అందరూ విష్ చేసే ఉండుంటారు. నేను వాయిస్ ఓవర్ ముందు రోజు నైట్ ఇస్తున్నాను కాబట్టి నాకు తెలీదు. సో ఎవరైనా అక్కడ చూడలేదు అంటే కనుక సో ఇక్కడైతే ఆయనకి విషెస్ చేసి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో ఇంకో టెన్ డేస్లో నా బర్త్డే కూడా ఉంది. నా birthday September twenty first. So మా ఆయన కోసం నేను ఏమేమి స్పెషల్ చేశానో, ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ బ్లాగ్స్లో అయితే వస్తుంది. అస్సలు మిస్ కాకుండా చూడండి. సో ఇల్లు మారాలి అనే డెసిషన్ అయితే నేను ఇంకా గివప్ చేసేసాను. ఇల్లు చూసిన తర్వాత నాకైతే మాత్రము అమ్మో అస్సలు ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాబ్లం రా బాబు, ఏంట్రా బాబు జీవితం అనిపించింది. ఇంక ఇక్కడ అలవాటు అయిపోయింది ఏమో మరి నాకు.
ఏది చూడు నాన్న ఒకసారి.
అయినా మా పెళ్ళైన తర్వాత హైయెస్ట్గా మేము ఉన్నది ఇక్కడే అనుకుంటా. పూణేలో వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్నాం. దాని తర్వాత ప్రతి చోట కూడా one year one year one year, అంతకంటే ఎక్కువ ఉన్నది లేదు. చుట్టుపక్కల వాళ్ళతో పెద్దగా కనెక్షన్ పెంచుకున్నది కూడా లేదు. పూణేలో మంచిగా ఉండేవాళ్ళు, అందరూ మాట్లాడేవాళ్ళు దారి బారుతా. దాని తర్వాత ఇంకెక్కడ కూడా ఎవరితో అంత కనెక్షన్ పెంచుకోలేదు. దాని తర్వాత మళ్ళీ ఇక్కడే తిరుపతిలోనే చిత్తూరులో కూడా మాట్లాడేదాన్నిలేండి. ఎక్కడైనా మాట్లాడతాను కానీ ఒకళ్ళిద్దరే తెలుస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే అవి పుట్టడం వల్ల అవి వల్ల మొత్తము వీధంతా తెలుస్తుందన్నమాట.
ఇంకా మంచిగా ఉంది, బాగుంది. ఇంక ఏరియా కూడా ఎడిక్ట్ అయిపోయినట్టున్నా నేను. అసలు మారదామని చెప్పి ఎంత కోపంగా ఎంత కసిగా చూసామో, కానీ అసలు ఇల్లులే దొరకలేదండి. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇక్కడ ఏమైందంటే మార్నింగ్ క్యారెట్ కూర వండుతుంటే అది మాడిపోయిందనమాట. అవికి స్నానం చేపించి వచ్చేలోపు సరే అని చెప్పేసి క్యాప్సికమ్ కట్ చేసి మా వారికి బాక్స్లోకి క్యారెట్ ఎందుకులే అని చెప్పి క్యాప్సికమ్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేస్తుంటే అది షార్ప్, అదే బాగా షార్ప్గా ఉంది, ఎడ్జ్ కట్ అయిపోయింది చెయ్యి. సో బాగా కట్ అవ్వలేదులేండి, లైట్గా కట్ అయిపోయింది. మా ఆయన చూసారా తినేవాడు కూడా వచ్చేసి గబగబా లే ఇంకా లే నువ్వు అసలు లేగు, నీకు అసలు కట్ చేయడం కూడా రావట్లేదని చెప్పి మా ఆయన కేరింగ్ చూసారా ఎంత కేర్ చేస్తారో. ఇలాంటప్పుడు మాత్రము బాగాలేకపోయినా సరే లే లే అని చెప్పేసి గబగబా ఆయనే కట్ చేసుకుంటున్నాడు. ఇంకా నన్ను తిట్టడం స్టార్ట్ చేస్తాడు. అది కూడా ప్రేమతోనే లేండి, కోపంతో కాదు. నేను పెళ్ళైన కొత్తల్లో నాకు అసలు పెళ్ళికి ముందు నేను ఏం కట్టింగ్ అదేం చేసేదాన్ని కాదు. అంటే నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో కత్తిపీట ఉండేది, ఇంకా చాక్తో కటింగ్ అసలు రాదు. అత్తయ్య వాళ్ళ ఇంట్లో చాక్తో కట్ చేయాలి. అయితే నేను పూణే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అల్లం కట్ చేస్తున్నా. ఎందుకు కట్ చేస్తున్నానో గుర్తులేదు, మరి గారెలు వేసామో ఏమో తెలియదు. పెళ్ళైన ఒక టూ త్రీ మంత్స్ లోపు గారెలు కట్ చేస్తుంటే చాక్ ఏమైందంటే పక్కకు వచ్చేసి నా ఫింగర్ కట్ అయింది లైట్గానే. ఇక చూడండి నా సామ్రంగా ఏడుపు ఏడుస్తూనే ఉన్నాము, కట్ అయిపోయింది కట్ అయిపోయింది అని. అంటే పెళ్ళైన కొత్త కదా, ఇంకా అట్లా అనిపించిద్దేమో మరి. ఇంకా ఇంకా మా ఆయనే ఇంకా నువ్వేం చేయొద్దు పో కూర్చో వెళ్ళి అని చెప్పేసి వంట కూడా చేసుకున్నారండి. నిజంగా మా ఆయన కొన్ని కొన్ని విషయాల్లో ఎంత కేరింగ్గా ఉంటారో, అసలు ఎంత బాగా చూసుకుంటారో కదా. ఏదైనా కానీ చాలా అదృష్టం ఉండాలండి. అందుకే అంటారు పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలు అని చెప్పేసి. ఊరికే అయితే ఏం సామెత కూడా రాలేదు. ఇంకా చేయి అయితే లైట్ లైట్గా కట్టయింది, పసుపు అయితే రాసేసుకున్నాను నేను.
అవి బాబు.
హవి బాబు ఎవరు?
అవి బాబు.
ఇప్పుడు మళ్ళీ రాస్తాడు.
అవి బాబు.
అది హవిబాబు అని రాశాడంట అక్కడ. అదే
ఆహా ఓకే, మళ్ళీ రాయ్.
ఏం రాసావు?
అవి బాబు.
రైట్ హ్యాండ్తో రాయి నానా, రైట్ హ్యాండ్తో రాయ్, లెఫ్ట్ హ్యాండ్తో రాయకూడదు. రాయ్.
ఎవరు ఎవరు తల్లి? మళ్ళీ రాయ్. ఎవరది?
అవి బాబు.
హవిబాబా. ఏమో చూపేంటి ఉంటే
అమ్మ.
తల్లి అవి లోపల పెడుతున్నావా అన్నీ?
నా పాప. ఎకో ఎకో.
ఇంకో ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది చూడు, ఇగో అక్కడ ఉంది చూడు, అదిగో అక్కడ కూడా ఉంది చూడు బెడ్ మీద, అదిగో బెడ్ మీద ఉంది చూడు. జే ఇదిగో ఇక్కడ నానా, ఇదిగో ఇక్కడ అవి అక్కడ కూడా ఉందా? ఇదిగో ఇక్కడ ఉంది చూడు, ఇదిగో
ఉందా చేస్తాను.
ఇదిగో
కోకో.
ఇదిగో తల్లి, ఇదిగో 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 సరే.
కలర్స్లో కలర్స్ కలిసిపోయినాయి అవి. తీసుకో. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడు అవి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, తీయమ్మా. ఏయ్ ఇక్కడ కూడా ఉంది చూడు అమ్మ.
వేసాను.
ఎమ్మ ఇంకా అయిపోయినాయి. ఇంకో ఎమ్మ, ఒక్క ఎమ్మే ఉండిద్ది.
అయిపోయింది తల్లి, అయిపోయింది. Very good.
పాపం చూడు ఎట్లా ఎదుగుతున్నాడు చూడు, దీని కింద ఏమన్నా పడేసాడేమో అని. లేవు లేవు లేవు, అక్కడ ఏం లేవు.
వేసేసావా? వెరీ గుడ్ తల్లి, very good, appreciate, very good, very good.
శబాష్ శబాష్. నన్ను అన్నయ్య లేదని చూసుకుంటున్నాడు. ఉన్నాయా తల్లి? ఓకే పెట్టేసి నేను పెడతా స్లేట్, నీకు కుదరదు, కాళ్ళ మీద పడిద్ది. పెట్టు. Very good very good. A B అయిపోయిందా? ఓకే నాన్న. ఉంచు, ఏయ్ ఏయ్ లేపలేవు.
వద్దుమా, ఎక్కడ పెడతాం థింగ్స్?
పెట్లో పెట్టేసేమా, ఆడుకోవా బొమ్మలతోటి? పెట్లో పెట్టినా చిరిగిపోయిద్దే, పెట్టిలే.
ఏ పడిపోతావు మళ్ళా.
పెట్టు పెట్టు.
ఇక్కడ పెడతాం, ఇక్కడ ఉంచుదాం. అమ్మ పెట్టితే
అవి నీకెందుకే సాక్సు? నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు తల్లి? నాన్న ఎక్కడికి వెళ్తున్నాడు చెప్పు? నాన్న ఆఫీస్కి వెళ్తున్నాడు. నువ్వు నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తున్నావా? నీకు ఎప్పుడు జాబ్ వచ్చింది? నాకు సాక్స్ వెయ్యి అమ్మా అనాలి. అమ్మా వెయ్యి సాక్స్ వెయ్యి. నువ్వు కూడా ఆఫీస్కి వెళ్తావా? మరి నేను కదపపోతే పాపం ఏడోడయ్యా మీ అబ్బాయి. ఇలా ఉందన్నమాట మాడి మశానమైన క్యారెట్ కూర, క్యాప్సికం కూర, అన్నం, షింక నిండా అంట్లు.
ఇదిగో
సాక్స్ అంటే వేసుకోవడం చూపి.
ఇదిగో
ఓకే.
ఇంకో సాక్స్ ఇదిగో ఇక్కడ.
ఇంటికి దగ్గరలో ఒక ఏరియాలో ఇల్లు ఉందని మా ఆఫీస్ వాళ్ళు కాల్ చేస్తే వెళ్ళాము. ఇల్లు మాత్రం సూపర్గా ఉందండి, చాలా పెద్దగా ఉంది. కాకపోతే ఎదురు ఓనర్స్ ఉంటారు. ఓనర్స్ ఉన్నా పర్వాలేదు, ఇంకా రెంట్స్కి ఎవరు ఉండరు. ఇది ఒకటే ఇల్లు. ఇక డోర్ తీయగానే పెద్ద పెద్ద చెట్లు, ఇంకెవ్వరు కనిపించరు మనకి. ఎక్కడ పాములు వస్తాయో తెలీదు. నాకైతే భయమేసింది. ఇల్లు అయితే బాగుంది. థౌజండ్ ఫైవ్ థౌజండ్ రెంట్ కూడా చాలా తక్కువ, నిజంగా చాలా చాలా తక్కువ. కానీ మనము డబ్బులు కాదు కొన్నిసార్లు చూసుకోవాల్సింది మనకు శాంతి. డబ్బులు ఏముందండి, ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి. భయపడతా అయితే ఎక్కడా ఉండలేము. చూసారు కదా ఎన్ని చెట్లు ఉన్నాయో.
రెండు చేతులకు వాచీలు ఉన్నాయా? చూపించు నాన్న, వాచ్ చూపించు. ఆ వాచ్ చూపించు, ఈ వాచ్ చూపించు నాన్న వాచి. సూపర్ నానా. అబ్బో నైస్. Two watch. దా నాన్న కింద వస్తున్నాడు, బాయ్ చెప్దురా.
Bye.
అదిగో నానా బాయ్ Bye.
No, no, boy. No, no, no.
రెండు వాచీలు పెట్టుకున్నాడంట.
Dog. Chick. Chick.
ఇంకేం కావాలి?
ఒక ఆపకాయ.
ఇంకో యాపిల్ కాయ తీసుకురా. బాయ్.
బాయ్. డిడి.
జూయి జూయి అని వెళ్తున్నాడా నాన్న? వెళ్ళిపోయాడా? సరే
బాయ్.
చెప్పావు తల్లి నువ్వు. Bye bye.
Get, get, get.
గాలా గాలి వస్తుందా?
మా వారు వెళ్ళేటప్పుడు చూసారు కదా, అవి ఒక్కొక్కసారి ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తాడో. ఇంక అంతలోపు ఒక ఆవిడ వచ్చేసి ములక్కాయలు అమ్ముతున్నానమ్మ కట్ట పాతిక అంటే, సరేలే పాపం అంత కష్టపడి వచ్చింది కదా అని అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇక అంతా ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది. చూసారు కదా ఇల్లు అయితే ఎలా తయారైపోయిందో. ఒక్క పది నిమిషాలు పని అయిపోగానే క్లీన్ చేయకపోయినా సరే ఇల్లంతా గందరగోళంగా అయిపోతుంది. సో మొత్తం ఇట్లా చిటికేస్తే మాయమైపోయి మళ్ళీ నీట్గా అయిపోతే ఎంత బాగుండో కదా మ్యాజిక్ లాగా. కానీ అట్లా అయిద్దా చెప్పండి, అవ్వదు కదా. ఇంతకీ నాది వీడియో కంటెంట్ ఎలా ఉంటుంది? బోరింగ్గా ఉంటుందా, లేకపోతే వీడియోలో హవీది ఎక్కువగా పెడుతున్నాను కదా అదేమన్నా బోరింగ్గా ఉంటుందా లేకపోతే ఏంటి అనేది నాకు చెప్పండి. సో మీషో నుండి నాకు రెండు పార్సల్స్ వచ్చాయి. కాకపోతే ఓపెన్ చేసే టైమే లేదు నాకు. వచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. కానీ అస్సలు ఓపెన్ చేయకుండా అలాగే పెట్టేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇలాగ ప్యాకింగ్స్ రాగానే ఓపెన్ చేయడం మానేశాను. వీడియో తీయాలి కదా అని చెప్పేసి అలా పక్కన పెట్టేసి ఇంక ఓపెన్ చేయడానికి టైం పడుతుంది. అంతకుముందు అయితే అసలు రావడమే ఆలస్యం అన్నట్టు గబగబా తీసేస్తాను. ఇంక ఇప్పుడు ఏం చేస్తాను చెప్పండి. ఇంతకీ నేను ఏం ఆర్డర్ పెట్టానో చెప్పలేదు, ఏదేదో చెప్తున్నాను కదా. సో నేను వచ్చేసి ఒక బ్లాక్ బిట్స్ ఒకటి అండ్ ఇయర్ రింగ్స్ ఒకటి ఆర్డర్ పెట్టాను. సో అవి ఎందుకు పెట్టాను, ఏం అకేషన్స్కి పెట్టాను అనేది పక్కన పెడితే, సో ఇవైతే బాగున్నాయి. మొన్న నేను బ్లాక్ బిట్స్ లవ్ సింబల్ది ఒకటి షార్ట్స్ పెట్టాను కదా, కరెక్ట్గా షార్ట్ తీసిన రోజు అవి పెట్టుకొని గట్టిగా లాగేసాడు, అది రెండు ముక్కలు అయిపోయింది. ఇవేంటంటే డెలికేట్గా ఉంటాయి, జాగ్రత్తగా వాడుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి పనికిరావు. కాకపోతే మనకి షోగా ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఇంత తక్కువ కాస్ట్లో వస్తున్నప్పుడు ట్రై చేయడంలో తప్పులేదు. చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం, సో మెయింటైన్ చేయడం కష్టం, కానీ ట్రై చేయండి. ఇప్పుడు ఇవి బాగా ఇన్విజిబుల్ చైన్కి డాలర్స్ లాగా వస్తున్నాయి కదా, దానిలో ఒక బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను మీషో నుంచి. ఎవరికైనా లింక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా అదనమాట. ఇంకా అలాగే షార్ట్స్ మీద కూడా కొన్ని అఫిలియేట్ అని చెప్పి ప్రోడక్ట్స్ వస్తున్నాయి కదా, సో అది ఓపెన్ చేసి మీకు ఏదైనా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఉంటే ఖచ్చితంగా బై చేసుకోండి. దానివల్ల ఏంటంటే నాకు కమిషన్ అనేది వచ్చింది అనమాట. సో ten K followers అయిన తర్వాత నుంచి అదైతే వచ్చింది. మొన్న ఒక సిస్టర్ అడిగారు ఇన్స్టాగ్రామ్లో, ten K ఫాలోవర్స్ అయితే ten K ఫాలోవర్స్ అయితే యూట్యూబ్ నుంచి ఏమొచ్చిద్ది అని చెప్పేసి. సో ఇదైతే వచ్చిద్దండి.
ఏదైనా ప్రొడక్ట్స్ మీరు కొనుక్కుంటే దాని నుంచి మనకి కమిషన్ అయితే వచ్చిద్ది అదనమాట. సో ఇక్కడ నేను ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ అంటే ఇయర్ రింగ్స్ కాదు అవి. సో నేను అది ఎలా తీసుకున్నానంటే నాకు నోస్ రింగ్ పెట్టుకోవడం చాలా ఇష్టం. సో చూస్తూ ఉంటే ఇది వచ్చిందనమాట. నోస్ రింగ్ అంటే ఓన్లీ నోస్ రింగ్ తీసుకుంటే ఇంట్రెస్ట్ లేకపోతే పక్కన పెట్టేయాలి. ఇదేంటంటే టూ ఇయర్ రింగ్స్ వస్తాయి. అది ఇయర్ రింగ్స్ లాను వాడుకోవచ్చు, నోస్ రింగ్ లాగా కూడా వాడుకోవచ్చు. కాస్ట్ కూడా హండ్రెడ్ రూపీస్లోనే ఉంది. సరేలే ఎన్నెన్నో కొంటా ఉంటాం, ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయాలి, మనకి ఇష్టమైనది ఒకసారైనా ట్రై చేయడం. ఇప్పుడు మా బంగారమో వెండో అది కాదు కదా, జస్ట్ పిచ్చిది ఒక హండ్రెడ్ రూపీస్ ఎన్నెన్నో వేస్ట్ చేస్తాం కాబట్టి ఇలాంటి వాటి మీద పెట్టడం బెటర్ అని నాకు అనిపించింది. అందుకని చెప్పి నేను బ్లాక్ బీడ్స్ అలానే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. బ్లాక్ బీడ్స్ కూడా బాగున్నాయి, అంటే లుక్కు బాగుంటాయి కానీ డెలికేట్ అనమాట. కొంచెం జాగ్రత్తగా వాడుకుని నీట్గా ఉంచుకుంటే చాలా రోజులే ఉంటాయి. సో ఇక్కడ చూపిద్దామని అయితే ట్రై చేస్తున్నా. అవి పడుకున్నాడు అనమాట ఇంకా. సో ఇట్లయితే ఉంది, చూసారు కదా. ఇప్పుడైతే ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఎప్పుడైనా ట్రెండింగ్లో ఉన్నప్పుడు వేసుకోవడం ఫ్యాషన్ కదా ఎవరికైనా సరే. సో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, లేదంటే వేరే మోడల్స్ అయినా ట్రై చేయండి. సో వన్ ఫిఫ్టీ లోపే పడింది కాబట్టి ఎఫర్టబులే అనిపించింది, ఎఫర్టబులే అనిపించింది. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, మేము ఇల్లు ఎందుకు మారాలనుకున్నాము, అసలు ఎంత రెంట్ పెంచారు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. బయట ఈరోజు ఇంకొక ఇల్లు కూడా చూసొచ్చారు మా వారు. అది వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. బట్ పైన సెకండ్ ఫ్లోర్ లిఫ్ట్ కూడా లేదు, ఇంకా చాలా రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారంట. ఓనర్స్ మనమే ఉండాలి, ఎందుకురా బాబు అనిపించింది నాకు ఇంకా. సో ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను కదా, ఇది నోస్ రింగ్ లా కూడా పెట్టుకోవచ్చు, ఇయర్ రింగ్స్లా కూడా వాడుకోవచ్చు, టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. సో బాగుంటుంది అనమాట. నిన్న ఒక షార్ట్ షేర్ చేశాను కదా, దానిలో లెమన్ టీ అయితే ప్రిపేర్ చేశాను కదా. సో లెమన్ టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. సో ఇక్కడ స్టవ్ మీద పెట్టేసుకుని హాట్ వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కానీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కానీ పోసుకొని అది బాయిల్ అయ్యేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ టీ పొడి అయితే వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ బాయిల్ చేసుకుంటే సరిపోయిద్ది. అంతలోపు మనం ఇక్కడ హనీ యూజ్ చేసుకుంటున్నా, లేదు మీరు హనీ యూజ్ చేసుకోకపోతే వాటర్లోనే ఫస్టే మీకు తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హనీ యాడ్ చేసుకుని లెమన్స్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇంకా లెమన్ ఒక బద్ద కూడా పోసేసుకొని ఇంకా సబ్జాలు కూడా నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. సో సబ్జా కూడా వేసేసుకొని బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు అది ఫిల్టర్ అయితే చేసుకోవాలి. సో మెయిన్ టేస్ట్ వచ్చేసి మనకి హనీనేనండి, హనీ అండ్ లెమన్ అనమాట. సో ఇంక ఇట్లయితే పెట్టుకొని మంచిగా షోలాగా పెట్టుకొని అయితే చేసుకున్నా. నిజంగా చెప్తున్నా కదా, నేను బయట తాగాను లెమన్ టీ చాలాసార్లు, యాజ్ it ఈజ్గా అలాగే వచ్చింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మిస్ అయింది ఏంటి అనేది మీరు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో ఒకటి మిస్ అయిందనమాట, అదేంటో గెస్ట్ చేసి చెప్పండి. సో సూపర్ అంటే సూపర్గా ఉంది, నాకైతే భలే నచ్చింది. ఈ కప్పు మీకు గుర్తుందా, నేను డీమార్ట్ నుండి తెచ్చుకున్నాను ఫార్టీ నైన్ రూపీస్ పెట్టి. సో ఈరోజు దీన్ని అయితే యూజ్ చేస్తున్నా. సో లెమన్ టీ తాగేటప్పుడు నేను లాంగ్ వీడియో తీయలేదు, అందుకే షార్ట్ అయితే యాడ్ చేశాను. సో అడ్జస్ట్ చేసుకోండి, లింక్స్ అన్నీ కింద ఇస్తాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంతే వీడియో. సో మా వారికి విష్ చేశారా లేదా, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.